నమస్తే, నేను Latha Singireddy. E W S economically weaker section అంటే దీనిలోనే అర్థం ఉంది. EWS అంటే కంప్లీట్గా వీక్గా ఉన్న ఫ్యామిలీస్కి మాత్రమే వర్తిస్తుంది అని. ఇది రిజర్వేషన్ కాదు. రిజర్వేషన్ అంటే ఒక ఎస్సీ వెళ్ళి జస్ట్ నేను ఎస్సీని అని క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఇస్తే ఇచ్చేస్తారు. వాడి కార్లు ఉన్నాయా, బండ్లు ఉన్నాయా, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఎంత ప్రాపర్టీ ఉంది, ఎవరికి అవసరం లేదు. అట్లనే ఒక బీసీ వెళ్ళి, ఒక ఎస్టీ వెళ్ళి, ఎవరు వెళ్ళినా కూడా, నేను ఒక బీసీ ఉంటే బీసీ కులం కార్డు ఒకటి పట్టుకొని వెళ్ళి నేను బీసీ అని చెప్తే ఇచ్చేస్తారు. వాడు బెంజ్ కార్లో పోయినా కూడా రిజర్వేషన్కి అయితే అర్హుడే. అట్లనే ఎస్టీ ఎవరైనా కూడా ఫ్యామిలీలో ఎంత పెద్ద జాబ్ చేసినా, వాళ్ళ ఫ్యామిలీలో ఎన్ని గవర్నమెంట్ జాబ్స్ ఆల్రెడీ వాళ్ళు చేస్తూ ఉన్నా వాళ్ళకి రిజర్వేషన్లు వర్తిస్తాయి. సో దాన్ని రిజర్వేషన్ అంటారు. EWS ఓసీలకు ఇచ్చిన రిజర్వేషన్ కాదే, అందరు ఓసీలకి ఇవ్వలేదు. ఐదు ఎకరాల లోపు పల్లెటూర్లలో ఐదు ఎకరాల లోపు భూమి ఉండాలంట. సిటీలో వంద గజాల లోపు ఇల్లు ఉండాలట. అదే పల్లెటూరులో అయితే వెయ్యి గజాల లోపు ఇల్లు ఉండాలంట. వార్షిక ఆదాయము ఎనిమిది లక్షల లోపు ఉండాలి. ఇవి గైడ్ లైన్స్. ఈ గైడ్ లైన్స్ ఓన్లీ EWS కి ఉన్నాయి, అదే రిజర్వేషన్లకి లేవు. మిగతా రిజర్వేషన్లకి వాళ్ళకు ఒక కులం కార్డు ఉంటే సరిపోతుంది. అసలు ఐదు ఎకరాల లోపు భూమి అంటే ఇప్పుడు నేనున్నాను, నాకు ఊర్లో ఉంది పదిహేను పద్దెనిమిది ఎకరాలు ఉంది. అది దేనికి అంటే నీళ్లు లేవు, పంట పండదు. పోనీ అమ్ముకుందామంటే దాన్ని ఎవడు కొనడు. ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రం ఉంటుంది పేరు మీద. అది ఆన్లైన్లో చూపిస్తుంది. ఆన్లైన్లో చూపించింది కాబట్టి నీకు పదిహేను ఎకరాలు ఉంది, నీకు పద్దెనిమిది ఎకరాలు ఉంది, నీకు EWS ఇవ్వము అంటే అది నాలుగు గీక్కోవడానికి కూడా పనికిరాని భూమి కదా. పోనీ మేము అమ్ముకుంటామన్నా, చారణకు బారణకు అమ్ముకుంటామన్నా భూమిని కొనే దిక్కు లేదు కదా. ఇది పరిస్థితి. మీకు రిజర్వేషన్ ఉంది, మీకు ten percent E W S, three percent ఉన్న మీకు టెన్ పర్సెంట్ ఎందుకు EWS అని మొన్నవాడు చింతపండు వాగినట్టున్నాడు. EWS అనేది ఓన్లీ ఇక్కడ ఎక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకొచ్చింది కాదు. అది గౌరవ మోదీ గారు అప్పుడెప్పుడో మా కష్టాలు చూడలేక దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఇది అమలు చేశారు ఒకటేసారి. అన్ని రాష్ట్రాల్లో ఇది ఎందుకు అమలు చేశారు అంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కులాన్ని ఓసీ జాబితాలో చేర్చారు. ఒక దగ్గర గొల్లోళ్ళు ఉన్నారు, ఒక దగ్గర తెనుగోళ్ళు ఉన్నారు, ఒక దగ్గర కాపులు ఉన్నారు, ఒక దగ్గర బలిజలు ఉన్నారు. సారీ, అగ్రవర్ణాల్లో ఓసీలలో, మెయిన్గా ఓసీలలో ఒక్కో ఏరియాలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కులం ఉంది. ఇప్పుడు చింతపండు మాట్లాడుతున్న బీసీ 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 చాలా రాష్ట్రాల్లో ఆ బీసీలే ఓసీల్లో ఓసీలు పరిగణలోకి వస్తున్నారు.
అలాగా కులాలు కులాలు అని కులాలను బేరీజ్ వేసుకొని లేదు, ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఉంది, మిగతా అగ్రవర్ణాలుగా చెప్పబడే ఓసీలకు ఎలాంటి రిజర్వేషన్లు లేవు, వాళ్ళ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ మోదీ నరేంద్ర మోదీ గారు, మన ప్రధానమంత్రి గారు, ఆయన కూడా బీసీనే, ఆయన మన స్థానంలో ఉండి ఆలోచించి వీళ్ళకి ఏదో చేయాలి అనుకొని టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించారు పిల్లల కోసం. అలాగే ఆ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లలో కూడా గైడ్ లైన్స్ పెట్టారు. ఈ ఐదు ఎకరాల లోపు భూమి, ఊర్లో అయితే వెయ్యి గజాల ఇల్లు, ఎనిమిది లక్షల వార్షిక ఆదాయం, సిటీలో అయితే వంద గజాల లోపు ఇల్లు, ఇలాంటివి. ఇవేవి లేకుండా ఉన్న ఫ్యామిలీస్ ఒక వంద ఫ్యామిలీస్ని మీరు లెక్కలోకి తీసుకుంటే, వంద ఓసీ ఫ్యామిలీస్ని లెక్కలోకి తీసుకుంటే ఎవరో ఒక్కరో ఇద్దరో అర్హులు. ఇవేవి లేనోడికి ఇస్తే మీ సొమ్ము ఏం పోతుంది? నాకు అర్థం కాదు. ఇప్పుడు మనం ఫైట్ చేయాల్సింది, వాళ్ళు ఎంతసేపు EWS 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 అంటున్నారు కదా, EWS సరే వదిలేయండి, దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి, తీసేసినా కూడా మనకు పెద్ద ఒరిగేది ఏం లేదు. అట్లనే EWS లో ఉన్న ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో మీ కులాల రిజర్వేషన్ లో కూడా అవే గైడ్ లైన్స్ పెట్టేసేయండి. ఒక లిమిట్ పెట్టండి, ఒక కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, కుటుంబానికి వార్షిక ఆదాయం ఇంత ఉంది, ఇంత ఇంత ఈ సారీ ఒక కుటుంబానికి ఇంత అంటూ ఒక వార్షిక ఆదాయం పెట్టి ఆ వార్షిక ఆదాయం దాటి పైకి డెవలప్ అయిన వాళ్ళకి రిజర్వేషన్ కట్ చేయండి, అది కరెక్ట్. అంతేగాని అన్ని వదిలేసి ఎంతసేపు EWS EWS EWS, ఆ గైడ్ లైన్స్ చూసి నన్ను కొర్రచ్చు కదా, అరవడం ఎందుకు? అన్ని పెట్టిండ్రు, విస్తర్లో అన్ని పెట్టిండ్రు, బట్ అది తినాలి అంటే అక్కడ ఒక అర్హత పెట్టారు, అది దాటుకొని రావాలి అంటే మీకు ఆ ప్లేట్ మాత్రమే కనిపిస్తుంది, అక్కడి వరకు వచ్చి తినే వాళ్ళు చాలా తక్కువ. వందలో ఎవరో ఒక్కరు ఇద్దరు మాత్రమే EWS కి అర్హులు ఉన్నారు. అదేదో ఓ మా రెడ్డి నాయకులు ఇక్కడ ఫైట్ చేస్తేనో, లేకపోతే తెలంగాణలో రెడ్లు కష్టాల్లో ఉన్నారనో, తెలంగాణలో బీసీలకు అన్యాయం చేద్దామనో EWS ఇవ్వలేదు, దేశం మొత్తం అనౌన్స్ చేశారు. అందుకే ఇప్పటికైనా చిల్లర చిల్లర మాటలు మానేయ్యండి, ఎక్కువ చేస్తే మీ రిజర్వేషన్లలో కోతలు పెట్టాల్సి వస్తుంది.